ఆకు సిత్తటి అడావిలోన, ఆకు సిత్తటి ఎడారిలోన, ఆకు సిత్తటి అడావిలోన, నడకపైన ఆకు సిత్తటి ఎడారిలోన. ఇది యూట్యూబ్ ఛానల్లో శ్రీకాంత్ తమ్ముడు ఛానల్లో ఆ పాట వచ్చింది.
ఇది తీసేస్తాడు మొత్తం. దా.
నేను ఏ పాటలు వచ్చినా బెదిరిస్తాను అన్నట్టు అనిపిస్తాను.
ఒక్క నిమిషం. ఆగవా, బ్యాగు.
అయితే ఏ పాటలు వచ్చినా కూడా ప్రతి ఒక్కటి చూస్తా, ప్రతి ఒక్కటి వింటా.
ఈ బ్యాగ్ ఉండని ఇక్కడ ఉండని. అందరినీ ఇద్దరు ఉన్నాయా?
ఎప్పుడు ఖాళీ ఉన్నా కూడా Telangana folk song, new Telangana folk songs అంట, అది వింటూనే ఉంటా. ఎవరెవరు వాడుతున్నారు, ఎట్లా వస్తున్నాయి పాటలు, ఎట్లా ఏంది అని వింటూనే ఉంటా. ఈ పాట విన్నా నేను, అసలు నాకు మామూలుగా నచ్చలేదు. ఊకే వింటూనే ఉన్నా. అందరూ వాడతారు, మా బిడ్డ, మా మిన్ను, నాని అందరూ వాడతారు ఈ పాటలు. అయితే నాకు ఒక రోజు, నేను కార్లో పోతుంటే కూడా వింటాను. నాకు ఒక రోజు ఈ సరస్వతి ఏం సరస్వతి, మంద సరస్వతి రామ్ అని చదివినాను నేను. అనుకున్నా, అరే ఈ మంద సరస్వతి వాయిస్ బాగుంది, ఎప్పుడైనా పాట పాడిస్తా నేను అని అనుకున్నా. ఏదైనా పాట ఉంటే మంద సరస్వతి పిలిచి పాడిస్తా అని చెప్పి అనుకున్నా. అయితే నాకు రామ్ ఫోన్ చేసిండు, మంద సరస్వతి రామ్ ఫోన్ చేసిండు నాకు. అన్న నేను రాము, నేను తమ్ముణ్ణి అని చెప్పి ఫోన్ చేసిండు. ఈ ఆకు సిత్తటి అడవిలోన పాడింది మా సతీమణి సరస్వతి అన్న అన్నాడు. ఓ ఆ సరస్వతి మన సరస్వతి అని నేను ఆకు ఫోన్లోనే ఆకు సిత్తటి అడవిలోన నడక పైలా మో బావా, ఆకు సిత్తటి అడవిలోన నడక పైలా మో బావా, ఆకు సిత్తటి అడవిలోన వెనక ముందు చూసి నడువు, వెనక ముందు చూసి నడువు, అడవి జంతువులో బావా, వెనక ముందు చూసి నడువు. అసలు నాకు చెప్తుంది అనిపిస్తుంది సరస్వతి. తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళుగా నా చుట్టూ అడవి జంతువులే. నేను ఈ పాట ఎందుకు వింటున్నానంటే ఊకే కారులో, ఇంట్లో, తెలంగాణ 10 సంవత్సరాల కాలంలో నా చుట్టూ అడవి జంతువులే, నా చుట్టూ అడవి జంతువులే. ఈ సరస్వతి నాకే చెప్తుందా ఈ పాట అని ఊకే విన్నాను. తమ్ముడు ఆ రాము ఫోన్ చేసి నవ్వుతుడు, ఈ సరస్వతి నవ్వి వినిపిస్తాను నాకు ఆ ఫోన్లో. అన్న మరదలన్నా పాడింది అని చెప్పిండు. అన్న మరదలన్నా అని చెప్పి తమ్ముడు చెప్పిండు. వాడు ఆ నవీన్ గాడు ఉన్నాడా ఎటువై వాడు అసలు అప్పుడు ఉంటాడు, అత్తే అప్పుడు వచ్చి అందరి గుమ్మడు ఉన్నావా?
వీనికి సపోర్ట్ కొట్టారు గట్టిగా. నేను అరే ఇరే అనేటోళ్ళ వీడు ఒకడు, ఆయన సంజీవ్ గారు ఒకడు. రారా. కట్నాలు కానుకలనే పాట పాడింది మా చెల్లె మీద. వీడు నాకు కజిన్ బ్రదర్. ఆ చెల్లెను వాళ్ళ అత్తగారు, వాళ్ళ అత్త మామ భర్త బావిలో నెట్టేస్తే ఆ బావి గడ్డ మీద మేమంతా రాత్రి అంతా ఉన్నాము. ఆ అమ్మా నాన్న అరుపులు, ఆ రోదన, అదంతా ఆ రాత్రి అంతా మేము చూసినాం. ఆ చెల్లెను ఆ బావిలో కప్పలు బావులు తింటున్న సప్పుడు మాకు వినిపించింది. బావి గడ్డ మీద కూర్చున్న మాకు. అప్పుడు ఆ చెల్లె దినాలలో ఇది రాసినాను. ఇది నేను రాసిన ఫస్ట్ పాట. చెల్లె పేరు పద్మ, హుజురాబాద్ పక్క కగ్గురారం, అత్తగారు మానకొండూరు మండలం జగ్గయ్యపల్లి. అది ఆ పాట అట్లా పుట్టింది. అయితే వీడు ఈ నవీన్ గాని పెద్దమ్మ కొడుకు, ఆ పెద్దమ్మ కొడుకు కోమటిపల్లిలో రాము తమ్ముడు. వీడు వీనికి తమ్ముడు కానీ నాకు nernala kishore అన్న అని చెప్తాడు. ఆ తమ్ముడు వీడికి రాలే, తీసుకురమ్మని చెప్పినా పిల్లలు కావాలన్నాడట. 2 రోజుల నుంచి ఈమె ఇక్కడికి వచ్చింది. అన్న ఎందుకు రాలే రామంటే నేను పిల్లలు కావాలన్నాను అన్న, చిన్న పిల్లగాళ్ళు కదా అని చెప్పిండు. అయితే నాకు నిజంగా మళ్ళా సరస్వతికి ఇంత మాట్లాడన్నా అని చెప్పింది. సరస్వతి మాట్లాడుతుంది, బావా నేనే బావా పాడిందని చెప్పి, నాకు సీతటి అడవిలోన నడక పైలా నా మరదలే నాకు కోసం పాడింది ఆ పాట. అప్పుడు నాకు తెలిసింది. ఇప్పుడు వాడు తెలుసు చూడండి. గట్టిగా గట్టిగా కొట్టుకోండి, అందరు జరగాలి ప్లీజ్, అందరు జరగాలి, అందరు జరగాలి. నవీన్ గారు నువ్వు ఇక్కడ ఉండాలి, సంజయ్ వాడు నువ్వు కూడా ఇక్కడ, ఈమెకి ఇద్దరు అటోళ్ళు అటోళ్ళు ఇటు ఇటు నిలబడు. చలో చలో.
ఆకు సిద్ధటి అడవిలోన, ఆకు సిద్ధటి అడవిలోన, నడక పైన ఓ బాబా, ఆకు సిద్ధటి అడవిలోన, ఆకు సిద్ధటి అడవిలోన, ఆకు సిద్ధటి అడవిలోన, నడక పైన ఓ బాబా, ఆకు సిద్ధటి అడవిలోన, వెనక ముందు చూస్తూ నడువు, వెనక ముందు చూస్తూ నడువు, అడవి జంతువులో బాబా, వెనక ముందు చూస్తూ నడువు, వెనక ముందు చూస్తూ నడువు.